Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. రాజ్ ఫ్రెండ్ ద్వారా అనామిక బండారాన్ని బయటపెట్టిన రాజ్, ఏం జరగబోతోంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే అనామిక అనుకున్న ప్రకారం ప్లాన్ ప్రకారం ఇక దుగ్గిరాల పరువుని ఇక బయటకు లాగేస్తే ఖచ్చితంగా నాకు డబ్బిస్తారు, ఆస్తిస్తారు అని దురుద్దేశంతో ఇక తల్లిదండ్రులు అలాగే అనామిక ముగ్గురు కలిసి ఇక టీవీల్లోనూ కూర్చొని కళ్యాణ్ గురించి ఇక అప్పు గురించి బురద జల్లే కార్యక్రమాన్ని మొదలు పెడతారు. ఇక అందరూ కూడా అనామిక మాటలు నమ్మేసి దుగ్గిరాల ఇంట్లో పుట్టిన కళ్యాణ్ వేరే అమ్మాయి అక్రమ సంబంధం చేసుకొని భార్యని బాధ పెడుతున్నారు అని చెప్పి పేపర్లోనూ టీవీల్లోనూ మారు మోగిపోతూ ఉంటుంది. ఇటు చూస్తే ఇంట్లో ఇక ఏంటి ఈ అనామిక ఇంత ఘోరంగా రెచ్చిపోతుంది, కళ్యాణ్ని అనామికకిచ్చి పెళ్లి చేయడం అనవసరంగా, నిజానికి తల తీసుకొని తల మీద మన కొరివి మనమే పెట్టుకున్నంత పనైంది అని చెప్పి ఇక అంటూ ఉంటాడు ఇక ప్రకాశం. ధాన్యలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. కళ్యాణ్ దగ్గరికి వస్తుంది. అరే కళ్యాణ్, నువ్వు చిన్నప్పటి నుంచి ఏమీ అడగలేదు, ఒక్క అనామిక విషయంలో పెళ్లి చేయమని అడిగావని నీకు ఆ అమ్మాయికిచ్చి పెళ్లి చేశాను. కానీ నిజానికి అది ఎలాంటిదో ఇప్పుడు అర్థమవుతుంది. టీవీల్లో కూర్చొని మన గురించి చాలా ఘోరంగా చెప్తుంది, ఇక ప్రతి ఒక్కరి గురించి విడమర్చి మాట్లాడుతుంది అని చెప్పి బాధపడుతుంది ధాన్యలక్ష్మి. ఇప్పుడు ఏడ్చి ఏం లాభం ధాన్యం, దాన్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టకుండా నా కోడలు నా కోడలు అని చెప్పి ఇక బంగారం లాంటి కోడలు కావ్య విషయంలో ఎన్నో మాటలు అన్నావు, ఇప్పుడు అనుభవించు, ఇప్పుడు అనుభవించడమే కాదు కుటుంబం అంతా కూడా అనుభవిస్తున్నాం అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటాడు ఇక ప్రకాశం అయితే. ఇక మొత్తానికైతే ఈ విధంగానే సాగుతూ ఇక చివరాఖరికి కోర్టు వరకు వెళ్తుంది విషయం అయితే. ఇక కోర్టుకు వెళ్ళగానే కళ్యాణ్ విషయంలో ఇక అనామిక విషయంలో లాయర్ డాక్టర్ అక్కడ ఉన్న జడ్జి గారు ఇక అడుగుతూ ఉంటారు. అమ్మ అనామిక, నీకు జరిగిన అన్యాయం ఏంటో చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక మొట్టమొదటి నుంచి ఇక అన్ని అబద్ధాలే చెప్తూ ఉంటుంది. నన్ను ప్రేమించానన్నారు, పెళ్లి చేసుకున్నారు, కానీ ఎలాంటి పని పాట చేయకుండా ఖాళీగా ఇంట్లోనే ఉంటారు. ఎందుకో అలా ఇంట్లో ఉండటం, ఇక ఆఫీస్కి వెళ్ళండి అని చెప్పి చాలా మంచిగా నేను చెప్పేదాన్ని, కానీ నా మాట పెడచెవన పెట్టేసి ఇక ఇక అప్పు అనే అమ్మాయితో బలాదూర్లు తిరగటం, ఇంటికి రావటం, నన్ను కొట్టడం, ఇది తప్పించి ఇక వేరొకటి లేదు అని చెప్పి మొత్తం కూడా అబద్ధాలన్నీ కూడా అల్లేసి ఇక జడ్జి గారి ముందు చాలా అమాయకురాలుగా మాట్లాడుతూ ఉంటుంది అనామిక. కళ్యాణ్కి ఇక ఏం చెప్పాలో అర్థం కాదు. కళ్యాణ్ అయితే ఒక మాట సూటిగా చెప్తారు, సార్ నేను నిజానికి ఈ అమ్మాయిని చాలా ఇందిగా ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, కానీ పెళ్ళైన రెండో రోజు నుంచే నన్ను దూరం పెట్టింది. ఈ అమ్మాయికి బాగా అనుమానం ఎక్కువ. నా బెస్ట్ ఫ్రెండ్ అయిన అప్పుని నన్ను చాలా అగౌరవపరిచింది, అనుమానించింది. నిజానికి మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ అని చెప్పి జడ్జి గారి ముందు కళ్యాణ్ అయితే నిజాలే చెప్తాడు. కానీ ఇక ప్రపంచానికి అందరికీ కూడా ఇక అప్పు కళ్యాణ్ విషయంలో అందరికీ అనుమానం వచ్చేలాగా మాట్లాడిన అనామిక వైపే ఇక కోర్టు కూడా ఆ అమ్మాయి అప్పుతో నువ్వు ఎందుకు తిరుగుతున్నావు, అయినా భార్యకి ఇష్టం లేనప్పుడు మీరు ఫ్రెండ్షిప్ చేయడం ఎందుకు అని చెప్పి అడుగుతూ ఉంటే, అలా అడగండి, నిజానికి వీళ్ళిద్దరి మధ్య మంచి స్నేహమే ఉంటే అంతకుముందు పెళ్లి టైంలో ఆ అమ్మాయి నేను ప్రేమించానని చెప్పింది లాయర్ గారు. నిజానికి తను ప్రేమించింది, కళ్యాణ్ మీద మోజు పడింది, అందుకే నాకు దూరంగా చేసేసి వాళ్ళిద్దరూ ఒకటయ్యారు. నిజానికి నాకు అన్యాయమే జరిగింది, దయచేసి నాకు మీరే న్యాయం చెయ్యాలి అని చెప్పి ఏడ్చుకుంటూ ఇక అడుగుతూ ఉంటుంది అనామిక. ఇక అందరూ కూడా వింటూనే ఉంటారు, కానీ ఎవరికి కూడా ఏ సొల్యూషన్ కూడా చెప్పాలని ఇక నోటి వరకు రాదు. ఇక జడ్జి గారు అయితే కళ్యాణ్కి మందలిస్తారు, ఇదిగో నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, నీ భార్య విషయంలో నువ్వు చేసేది చాలా తప్పు. నువ్వు అలాగే ఆ అమ్మాయి ఇద్దరు కూడా ఫ్రెండ్షిప్ని కట్ చేసుకొని నీ భార్యతో నువ్వు సక్రమంగా కాపురం చేసుకో, అదే సొల్యూషన్ అనగానే ఇక కళ్యాణ్ అంటాడు, లేదు నేను ఆ అమ్మాయితో కాపురం చేయలేను సార్, నాకు ఎట్టి పరిస్థితుల్లోనూ విడాకులే కావాలి. పగలపూట రాత్రిపూట నాకు నరకం చూపిస్తుంది, ప్రతి నిమిషం నన్ను బాధ పెడుతుంది, ఇలాంటి ఆడదాంతో నేను కాపురం చేయలేను, దయచేసి నాకు డైవర్సే కావాలి అని చెప్పి అనగానే ఇక వెంటనే కూడా డైవర్స్ అయితే ఒకటే ఇక దానికి నిర్ణయం, ఆ అమ్మాయికి డైవర్స్ ఇవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా మనోవర్తి కింద ఆ అమ్మాయికి కావలసిన ఆస్తిని రాసివ్వాలి, మరి మీరు రాసివ్వడానికి సిద్ధంగా ఉన్నారా అని చెప్పి కళ్యాణ్ని అడుగుతారు ఇక అక్కడ ఉన్న లాయర్ గారు. ఇక వెంటనే ఇక కళ్యాణ్ అయితే ఎంత డబ్బైనా కూడా నేను ఇవ్వడానికి రెడీగానే ఉన్నాను, కానీ నాకు మాత్రం డైవర్సే కావాలి అని చెప్పి ఇక బాధపడుతూ ఇక తన ధోరణి వరకు తను చెప్పేసి కిందికి వచ్చేస్తాడు. ఇక వచ్చేసిన తర్వాత ఇంట్లో మొదలవుతుంది అసలు విషయం. ఇక అందరూ కూడా ఇక అనామిక విషయంలో డైవర్స్ తీసుకొని ఆస్తిని ఇవ్వమని ఇక కోరటం వల్ల ఇంట్లో అందరూ కూడా అనామిక గురించి చర్చించుకుంటూ ఉంటారు. ఇక ఆ విషయంలో స్వప్న అడుగుతుంది, అదేంటి కళ్యాణ్, నిజానికి ఆస్తి రాసివ్వమని అడగడం ఏంటి? ఎవరైనా ఎంతో కొంత డబ్బిస్తారు అంతే తప్పించి ఆస్తులు ఆస్తులు రాస్తారా? అయినా అనామిక మొట్టమొదటి నుంచి నిన్ను ప్రేమిస్తున్నట్టుగా నటించింది తప్పించి నిజంగా ప్రేమ లేదు. అలాంటి అనామికకి ఏ రకంగా మీరు ఆస్తులు ఇస్తారు? ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి, నోరుముయ్, అంతా మీ మూలంగానే, మీ కుటుంబం మూలంగానే ఈరోజు ఇక్కడ వరకు వచ్చింది నా కొడుకు జీవితం. ఇప్పుడు ఆ అనామిక పగపట్టిన పాములాగా ఇంటి ఆస్తిని రాసిమ్మంటుంది. ఇప్పుడు నిజానికి ఆస్తి మొత్తం కూడా దాని పేరు మీద రాస్తే మిగిలేది మాకేంటి? ఇప్పుడు ఆస్తి రాయకపోతే అది డైవర్స్ ఇవ్వదు. డైవర్స్ ఇవ్వకపోతే నా కొడుకు జీవితం ఇక మళ్ళా చీకట్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మేము ఎటు తేల్చుకోలేని విషయంలో పడిపోయాం. అనవసరంగా ఇదంతా మీ మూలంగానే వచ్చింది. చివరాఖరికి నాకు నా కొడుక్కి ఇదిగో ఇలాంటి గతి పట్టింది అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే కూడా కావ్య అంటుంది, అత్తయ్య గారు మీరు బాధపడమాకండి, ఖచ్చితంగా కోర్టు కేసులో మనమే గెలుస్తాము. అనామిక ఇక ఆస్తి మొత్తం కావాలని అన్న విషయంలో ఎవరూ సపోర్ట్ చేయరు. తనకి ఆల్రెడీ మన వైపు నుంచి డబ్బు ఆ సహాయం ఎప్పుడో అందిపోయింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రాజు అయితే కావ్య అని చెప్పి అనగానే, ఇంకా ఎన్ని రోజులండి, నిజానికి విషయాలన్నీ కూడా బయట పెట్టాలి, మన వైపు నుంచి ఎంత లాభం పొందిందో అదంతా కూడా కోర్టులో చూపించాలి. అంటే ఖచ్చితంగా సేఠ్జీ ఎక్కడ ఉన్నారో ఆయన్ని పట్టుకొని ఆయనకి మనం 2 కోట్ల రూపాయలు పెళ్లికి ముందే ఈ అనామిక అకౌంట్లో పడిన సంగతి జడ్జి గారి ముందు పెట్టాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ధాన్యలక్ష్మి ఆశ్చర్యపోతుంది. ఏంటి ఏంటి 2 కోట్ల విషయం అనగానే ఇక రాజ్ చెప్తాడు, ఆల్రెడీ అనామిక వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇక ఏదో బిజినెస్లో చాలా నష్టం రావడం వల్ల అప్పులు పాలయ్యారని, ఇక ఆ డబ్బు ఇవ్వకపోతే అనామికకి పెళ్లి జరగదని ఆ రోజు పెళ్లి రోజు చాలా గొడవ చేశారు పిన్ని. అప్పుడు కళ్యాణ్ విషయంలో ఇక అనామికకిచ్చి పెళ్లి జరగాలని ఇక కళావతి అయితే ఈ విషయంలో వాళ్ళకి సహాయం చేయమని కోరింది. కళావతినే ఆ రోజు లేకపోయింటే ఈరోజు అనామిక ఈ ఇంటికి కోడలు అయ్యేదే కాదు అనగానే దెబ్బకి స్టన్ అయిపోతుంది ధాన్యలక్ష్మి. ఇక వెంటనే పశ్చాత్తాపంతో కుమిలిపోతుంది. అమ్మ కావ్య, నిన్ను నేను అనవసరంగా చాలా విధాలుగా బాధ పెట్టాను. నా కొడుకు విషయంలో నీ చెల్లెలికిచ్చి పెళ్లి చేయించాలని ఇదంతా చేస్తున్నావని, నా కొడుకు జీవితాన్ని నాశనం చేస్తున్నావని అనవసరంగా నిన్ను అపార్థం చేసుకున్నాను. కానీ నువ్వు ఆ కళ్యాణ్ని అలాగే అనామికని కలపడం కోసం ఇంతగా తప్పించిపోయావని నాకు తెలీదు. తెలిసేసరికి మొత్తం చేయి జారిపోయింది. అయినా ఇది కూడా మంచిదేలే, నా కొడుకుని ప్రశాంతంగా ఉంచనివ్వదు. చాలా అనుమానం ఎక్కువ. నా కొడుకు పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కరోజు కూడా సుఖంగా నిద్రపోలేదు అని చెప్పి ధాన్యలక్ష్మి బాధపడుతూ ఉంటుంది.
ఇక వెంటనే ఇక కళ్యాణ్ అంటాడు, అన్నయ్య నిజానికి అనామిక అంటే నాకు ఇష్టం లేదు, కానీ ఇక కొన్ని విషయాల్లో సర్దుకుంటాను, ఏదో రకంగా అనామికతో కలిసి కాపురం చేస్తాను. ఈ ఆస్తుల్ని సగభాగం చేసి ఇవ్వడం నాకు ఇష్టం లేదు. నిజానికి అనామికకి అంత అర్హత కూడా లేదు. ఇంట్లో వాళ్ళందరి గురించి చాలా ఘోరంగా మాట్లాడిన అనామిక ఆస్తి కోసమే నన్ను పెళ్లి చేసుకొని ఈ చివరాఖరికి ఆస్తి కోసం ఇన్ని మాటలు అన్న అనామికకి ఈ ఆస్తి దక్కడం నాకు ఇష్టం లేదు అన్నయ్య. ఏదో ఒకటి పెళ్లి చేసుకున్నాను కాబట్టి ఖచ్చితంగా కలిసే ఉంటాను, విడిపోను అని అనగానే, వద్దురా కళ్యాణ్, నీ మొహం చూస్తుంటేనే అర్థమవుతుంది నువ్వెంత నరక యాతన పడుతున్నావో. ఒక్క 2-3 రోజుల్లోనే టీవీల్లోనూ పేపర్ల్లోనూ అందరినీ కూడా అనరాని మాట్లాడినా ఆ అనామికతో నువ్వెలా కాపురం చేస్తావు? ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విడాకులు ఇవ్వాల్సిందే అని చెప్పి అని అంటూ ఉంటాడు రాజు అయితే. ఇక ఒకవైపు ఆస్తిని ఇక అనామికకి ఇవ్వాలని కోర్టు నుంచి ఆర్డర్స్ అయితే వస్తాయి. తను డైవర్స్ ఇవ్వాలి అంటే తనకి ఖచ్చితంగా ఆస్తిని ఇవ్వాలని. ఇక ఇలా ఈ ఒకవైపు ఈ రకంగా ఉంటే మరొక వైపు అనామిక తల్లిదండ్రులు ముగ్గురు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చెప్పాను కదా మమ్మీ, ఈ అనామిక అంటే ఏంటో, నేను ఇంతకాలం కాచుకొని కూర్చుంది దేనికో తెలుసా? ఖచ్చితంగా కళ్యాణ్ మనసు నిండా కూడా బాగా కూడా కోపం తెప్పించి విడాకులు నాకు ఇవ్వాలని ఇక నేను ఇంత ప్లాన్ చేశాను. చివరాఖరికి సక్సెస్ అయ్యాను. నిజానికి అంత కోపం తెప్పిస్తేనే కళ్యాణ్ నోట్లోంచి డైవర్స్ అనే పేరు వస్తుంది, లేదంటే ఎందుకు ఇస్తాడు? డైవర్స్ అంటేనే కదా కోర్టు ద్వారా నాకు ఆస్తి లభించేది అని చెప్పి ఇక ఎంజాయ్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఈ లోపల వాళ్ళ నాన్నగారు అంటారు, ఇదిగో బేబీ, నీకు నేను ముందే చెప్తున్నాను, వచ్చిన డబ్బులో సగం అయితే అప్పులకి కట్టేయాలి. అప్పులు వాళ్ళు వచ్చి నన్ను రోడ్డు మీదకి లాగకముందే ఆస్తిని వాళ్ళకి సగం ఇచ్చేయాలి. మిగతా సగం ఇక మనం ఇక్కడి నుంచి మక్కం ఎత్తేయాలి. ఎత్తేసి ఎక్కడైనా హ్యాపీగా సెటిల్ అయిపోవాలి. మన జీవితాలు ఇక నుంచి హ్యాపీగా ఉండాలి. ఎలాగైనా కొడితే కుంభస్థలాన్ని కొట్టాలి అన్నట్టుగా మనం బాగానే కొట్టాం, ఆ కళ్యాణ్ని బాగానే బురుడి కొట్టించావు. ఇక ఇప్పుడు చచ్చినట్టు ఇక ఆస్తిని రాసిస్తాడు అని చెప్పి ముగ్గురు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇక్కడ చూస్తే ఇందిరాదేవి సీతారామయ్య తరతరాలుగా అన్నదమ్ములు ఇక ఒక్కటిగా కూడబెట్టిన ఆస్తి. ఈ ఆస్తి విషయంలో ఏ రోజు కూడా నీది ఇది నీది అది అని చెప్పి ఏ రోజు కూడా ఎవ్వరూ కూడా ఆస్తులు పంపకాలు జరగలేదు. ఈరోజు ఆ అనామిక మూలంగా చివరాఖరికి ఆస్తుల్ని భాగాలు పరిచే రోజు వచ్చింది అని చెప్పి బాధపడుతూ ఉంటారు ఇద్దరు కూడా.
ఇక వెంటనే రాజు అయితే నానమ్మ నిజానికి ఆస్తి పంపకాలు చేయవలసిన అవసరం లేదు, నిజానికి నా వైపు నుంచి ఎంత ఆస్తి ఉందో అంత ఆస్తి కూడా కళ్యాణ్ పేరు మీద రాస్తాను, మీరేమీ బాధపడమాకండి. ఇక పిన్ని మీకు సంబంధించిన ఏ ఆస్తి కూడా అనామికకి వెళ్ళడానికి వీల్లేదు, మొత్తం ఆస్తి ఇక మీ పేరు మీదే ఉంటుంది, ఎంతో కొంత ఆస్తిని ఇక అనామిక పేరు మీద రాస్తాం అనగానే ఇక వెంటనే సుభాష్ అలాగే ప్రకాశం, లేదురా కోర్టు నుంచి ఆల్రెడీ మనకి ఏమేమి ఉన్నాయి ఏమేమి ఆస్తులు మొత్తం కూడా వాళ్ళకి మొత్తం తెలుసు, అందులో సగానికి సగం ఆస్తి అనామిక పేరు మీద రాయాలని నోటీస్లో ఉంది అని చెప్పి అంటూ ఉంటారు. ఇక మొత్తానికైతే అనామిక ప్లాన్ ఇక సక్సెస్ అవడం వల్ల ఆస్తిని చేజిక్కించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. చివరాఖరికి ఇక లాస్ట్ వాయిదాకి కోర్టుకి వెళ్ళాల్సి వస్తుంది దుగ్గిరాల కుటుంబం, అలాగే ఇక అనామిక కుటుంబం అందరూ కూడా అక్కడికి చేరుకుంటారు. ఇక వెంటనే కూడా ఇక రేపు ఇక ఆ రోజే వెళ్ళి చేరుకోగానే ఇక రాజ్కి ఎప్పటి నుంచో ఒక తన ఫ్రెండ్ కలవాలని ఎన్నోసార్లు ఇక ఫేస్బుక్లో అట్లో మెసేజ్లు పెడుతూనే ఉంటాడు, కానీ దేనికి కూడా రెస్పాన్స్ అవ్వడు. ఇక ఆ ఫ్రెండ్ అయితే హుటాహుటిగా ఆ రోజే ఇక హైదరాబాద్ అయితే వస్తాడు. ఇక వచ్చి ఇక 2 గంటల్లో కోర్టు ఇక తీర్పు చెప్తూ ఇక ఆస్తిని అనామిక పేరు మీద రాసే క్షణమైతే ఇక ఉంటుంది. కరెక్ట్గా 2 గంటల ముందు ఇక రాజ్కి వెతుక్కుంటూ కోర్టుకి వస్తాడు రాజ్ ఫ్రెండ్. ఇక రాజ్ని కలిసి వెంటనే కూడా మీకు ఈ విషయాలు చెప్పాలని ఎంతగానో ఫోన్లు చేస్తున్నాను, ఎంతగానో ఇక తప్పించిపోయాను, కానీ చివరాఖరికి ఈరోజు మీరు నా కళ్ళబడ్డారు. నిజానికి మీకు ఎన్నో విషయాలు షేర్ చేయాలి, రండి అని చెప్పి ఇక పక్కకి పిలుస్తాడు. ఏంటి, ఎవరు మీరు? అయినా మీరు నాకు ఏదో ఫ్రెండ్ అని చెప్పి ఫేస్బుక్లో ఫ్రెండ్ అని నాకు అర్థమైంది, కానీ మీతో నాకు ఎప్పుడూ పరిచయం లేదు కదా అనగానే, అవును నిజానికి నేను కూడా మీకు పరిచయం లేను, కానీ మీరు నాకు బాగా తెలుసు అనగానే, ఏ రకంగా అనగానే వెంటనే కూడా ఇక జేబులో ఉన్న ఫోటోని తీసి చూపిస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజైతే. ఇదిగోండి ఈ అనామిక నా భార్య, నేను ఎప్పుడో పెళ్లి చేసుకున్నాను, నాతో కాపురం చేసింది, చివరాఖరికి నన్ను మోసం చేసి డబ్బున్న కళ్యాణ్ వెంట పరుగులు పెట్టింది. ఇక ఆ విషయాలన్నీ కూడా నాకు తెలిసేసరికి మూడు ముళ్ళు పడిపోయి ఇదిగో ఇక్కడ వరకు వచ్చేసింది విషయం. అయితే వీళ్ళు తక్కువ వాళ్ళు కాదు, అందరినీ మోసం చేస్తూ ఇలాగే డబ్బు గుంజేసి ఇక అవతల వాళ్ళని వదిలిపెట్టేసే రకాలు. నన్ను పెళ్లి చేసుకొని నన్ను ఎంతో బాధ పెట్టింది అనామిక అని చెప్పి ఇక నిజానికి అనామిక భర్త కోర్టు వరకు వచ్చి రాజ్కి అన్ని విషయాలు చెప్తాడు.
నన్ను పెళ్లి చేసుకుంది డబ్బు కోసమనే, కానీ నేను పేదవాడినని తెలిసిన మరుక్షణం నన్ను వదిలిపెట్టేసింది అనగానే రాజ్ ఒక్కసారిగా మీకు డైవర్స్ ఇచ్చిందా అని చెప్పి అడుగుతాడు. నాకు ఎలాంటి డైవర్సు ఇవ్వలేదు, నన్ను రౌడీలతో కొట్టించి నన్ను బంధించింది. ఇక కళ్యాణ్ వెంటపడి కళ్యాణ్ని ప్రేమిస్తున్నానని నటించింది. చివరాఖరికి కళ్యాణ్తో పెళ్లి కూడా జరిపించి మీ ఇంటికి కోడలైంది. కానీ అనామిక నమ్మక ద్రోహం చేసే టైపు. వాళ్ళు కేవలం మీ ఆస్తి గురించి స్కెచ్ చేసి మరీ కళ్యాణ్ని వలలో దింపింది. ఇదంతా నిజాలన్నీ కూడా మీకు నేను చెప్పడానికి ఇక్కడికి వచ్చాను అనగానే ఇక ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటాడు రాజ్ అయితే. ఒక్కసారిగా బ్రదర్ మీకు చాలా thanks ఈ విషయాలన్నీ షేర్ చేసినందుకు. మీరొక్కరు చాలు ఆ అనామికకి ఇక 3 చెరువులు నీళ్లు తాగించడానికి, రండి అని చెప్పి అనగానే ఇక ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. ఇక కోర్టులో జడ్జి గారు, లాయర్లు అందరూ కూడా ఉంటారు. ఇక ఫైనల్ జడ్జిమెంటు ఇచ్చేసరికి కళ్యాణ్ లోపల చాలా బాధపడతాడు. ఎంతైనా కూడా ఇలాంటి దెయ్యంతో కాపురం చేయకూడదు, ఆస్తి పోతే పోయింది, మళ్ళా సంపాదించుకోవచ్చు, కానీ ఇలాంటి దాంతో నేను జీవితాంతం నేను ఉండలేను అని చెప్పి ఇక అనుకుంటాడు. ఇక అనామిక అయితే తెగ సంతోషపడిపోతూ ఉంటుంది. ఖచ్చితంగా ఇక ఆస్తి నా చేతులకు వచ్చేస్తుంది, ఇక క్షణం చాలు, ఇక నేను ఇక్కడి నుంచి హ్యాపీగా మేము మక్కం మార్చడానికి అని చెప్పి ఆనందపడుతూ ఉన్న క్షణంలో ఇక ఫైనల్గా తీర్పు ఇచ్చే టైంలో రాజ్ ఇక జడ్జి గారి ముందు ఇక అనామిక భర్తను తీసుకుని వెళ్ళి బోన్లో నుంచో పెడతాడు. అంతే, దెబ్బకి షాక్ అయిపోతుంది అనామిక. ఇక కోర్టులో అందరి ముందు ఇక అనామిక భర్త మొత్తం నిజాలన్నీ కూడా అనామిక బండారం మొత్తం కూడా బయట పెడతాడు. నన్ను ప్రేమించి పెళ్లి చేసుకొని నాకు డబ్బులు లేవని వదిలేసి నన్ను రౌడీలతో కొట్టించి నన్ను వదిలిపెట్టి ఇదిగో ఇక్కడ తేలింది ఈ అనామిక. ఈ అనామిక కళ్యాణ్ కంటే ముందు నన్ను పెళ్లి చేసుకుంది, నాతో కాపురం చేసింది, ఇదిగోండి ఫొటోసు అని చెప్పి ఫొటోసు, మ్యారేజ్ సర్టిఫికేటు అన్నీ కూడా కోర్టుకి ఇక సబ్మిట్ చేస్తాడు అనామిక భర్త. ఇక ఒక్కసారిగా ఇక అక్కడ ఉన్న లాయర్లు జడ్జికి దెబ్బకి షాక్ అయిపోతుంది. ఆల్రెడీ మహిళా మండలి, మీడియా వాళ్ళందరూ కూడా అనామిక వైపు ఉండటం వల్ల వాళ్ళు కూడా కోర్టులోనే ఉంటారు. అందరికీ కూడా దెబ్బకి గింగిరాలు తిరిగిపోతాయి అనామిక మోసానికి. ఇక జడ్జి గారు దెబ్బకి షాక్ అవుతారు. ఏ అనామిక, ఏంటిదంతా? ఆల్రెడీ పెళ్లి చేసుకొని భర్తను పెట్టుకొని వేరొక ఆయన్ని ప్రేమించి పెళ్లి చేసుకుంటావా? ఈ పెళ్లి చెల్లదు. అసలు చట్ట ప్రకారం నీకు విడాకులే అవ్వనప్పుడు నువ్వు ఏ రకంగా పెళ్లి చేసుకుంటావు? నీకు ఏ రకంగా ఆస్తి వస్తుంది? నువ్వు చీటింగ్ చేసావు. ఒక కుటుంబంలో ఒక సభ్యుణ్ణి నువ్వు మొత్తానికి మోసం చేసావు. మోసం చేసినందుకు 420 లెక్క ప్రకారం నీకు ఖచ్చితంగా కఠిన కారాగార శిక్ష వేస్తాం. ఇక ఇది కాకుండా నువ్వు ఒక అమాయకురాలైన అమ్మాయిని ఇంతవరకు అక్రమ సంబంధాన్ని అంటగట్టి ఒక ఆడపిల్ల జీవితాన్ని ఇక పాడు చేసినందుకు దీనికి సంబంధించి వేరే శిక్ష అని చెప్పి 4-5 శిక్షలు అనామికకి జడ్జి గారు అయితే వేస్తారు. ఇక అనామిక భర్తకి అడుగుతారు, నువ్వు నీ భార్య విషయంలో ఏ రకంగా విడిపోయారు అనగానే, లేదు సార్, నిజానికి నేను విడిపోలేదు, ఈ అనామికకే నాకు డబ్బు లేదని వదిలేసింది. ఈ అనామిక పచ్చి మోసం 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 చేసే టైపు, ఆ తల్లిదండ్రులు కూడా అంతే అని చెప్పి అంటూ ఉంటే ఇంతలో ఇక కావ్య అయితే సేఠ్జీని కూడా తీసుకొస్తుంది. సేఠ్జీ కూడా ఇక కళ్యాణ్ వైపు మొత్తం నిజాలన్నీ కూడా బయటపెడతారు. మా డబ్బుని మా దగ్గర తీసుకొని చాలా జల్సాలు చేసుకున్నారు సార్. ఇక డబ్బు అడిగితే కళ్యాణ్ని పెళ్లి చేసుకొని డబ్బు అంతా మాకు సొంతమవుతుందని 2 కోట్ల రూపాయలు వడ్డీని కట్టేలాగా చేశారు. ఇంకా నాకు డబ్బు ఇవ్వమంటే ఈ మధ్యనే కళ్యాణ్తో తెగదంపులు అయిపోతాయి, మనోవర్తి కింద డబ్బు అంతా లాగేస్తాము, అప్పుడు నీకు ఇస్తామని చెప్పారు అని చెప్పి సేఠ్జీ ఒకవైపు, ఇలా నాలుగు వైపులా ఇక అనామికకి నాలుగు వైపులా ఉచ్చులాగా బిగుసుకుపోతుంది. పచ్చి మోసం చేసిందని జడ్జి గారి ముందు నిరూపణ అయిపోతుంది. ఇక రాజ్ ఫ్రెండ్ అవడం బట్టి అనామిక భర్త అనామిక బండారాన్ని అంతా కూడా కోర్టులో బట్టబయలు చేసేసరికి ఇక జడ్జి గారైతే అనామికని అసహించుకుంటారు. ముఖ్యంగా అప్పు విషయంలో చాలా తప్పుగా ప్రవర్తించినందుకు కఠిన కారాగార శిక్ష అయితే విధిస్తారు. ఇక ఖచ్చితంగా మీరు ఎప్పుడు కూడా బయటకు రాలేరు. ఇలాంటి వాళ్ళని ఇక బయట రోడ్ల మీద తిరగదీస్తే ఇలానే అన్యాయాలు అక్రమాలు చేస్తూ ఉంటారు. మోసం చేయడం కూడా చాలా చిన్న విషయం అని అనుకుంటున్నావా? నీ మనసుకి నువ్వు చేసిన మోసానికి ఒక ఆడపిల్ల జీవితమే ఇక అన్యాయం అయిపోయేది అని చెప్పి జడ్జి గారు ఇక సీసీటీవీ ఫుటేజ్లో ఇక అనామిక చేసిన రాము అనే వ్యక్తితో ఏ రకమైన ఘనకార్యం చేసిందో అదంతా కూడా ఇక మీడియా వాళ్ళ ద్వారా మొత్తం కూడా సేకరిస్తారు జడ్జి గారు. ఇక అందరి ముందు లైవ్లో అనామికకి అప్పు ఇక క్షమాపణ చెప్పి కళ్యాణ్కి అప్పుకి ఎలాంటి సంబంధము లేదని, తనే కావాలని అక్రమ సంబంధాన్ని అంటగట్టిందని ఇక అందరి ముందు పబ్లిక్ ముందు ఇక క్షమాపణ చెప్పిస్తారు జడ్జి గారు. తక్షణమే ఇక వేరొక జైలుకి తల్లిదండ్రుల్ని అలాగే అనామికని ముగ్గురిని కూడా రిమాండ్కి తరలిస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇక్కడ చూస్తే అప్పు ఆ రకంగా ఇక అందరి ముందు నిర్దోషిలాగా బయటపడుతుంది. కళ్యాణ్కి అనామిక పట్టిన దరిద్రం అయితే వదిలిపోతుంది. ఇక్కడ చూస్తే దుగ్గిరాల కుటుంబం ఇక మనశ్శాంతిగా ఉంటుంది. కానీ అప్పు జీవితంలో ఆ రకంగా మచ్చను వేసిన కళ్యాణ్ మనసుకే ఒక్కటే అనిపిస్తుంది, అప్పు లాంటి ఆడపిల్ల నా జీవితంలో ఉంటే నా జీవితం 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుంది. నేను అప్పుని పెళ్లి చేసుకొని అప్పుకి కొత్త లైఫ్ ఇస్తాను.
అప్పు విషయంలో నేను ఎప్పుడు కూడా సంతోషంగానే ఉంటాను అని చెప్పి ఇక మనసు పూర్తిగా అప్పుని పెళ్లి చేసుకోవడానికి ఇక కళ్యాణ్ అయితే అప్పుని ప్రేమించడం మొదలు పెడతాడు. మరొక వైపు ఇక అనామిక అలా జైలు పాలు అవడం వల్ల రుద్రానికి ఏమీ అర్థం కాదు. ఏం చెయ్యాలో, ఏ రకంగా ఆస్తిని కొట్టేయాలో ఇక కొత్త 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 ప్లాన్లు వేస్తూ ఉంటుంది. ఈ లోపల కళ్యాణ్ అలాగే అప్పుకి ఇద్దరికీ కూడా పెళ్లి చేయాలని ఇంట్లో వాళ్ళందరూ కూడా నిశ్చయించుకుంటారు. కావ్య, అప్పు ఇద్దరు కూడా దుగ్గిరాల ఇంటికి కోడళ్ళు, ఇద్దరు తోటి కోడళ్ళు అవడం వల్ల ఇక అపర్ణ అలాగే ధాన్యలక్ష్మి ఎంత చక్కగా కలిసికట్టుగా ఉన్నారో అంతే విధంగా వీళ్ళిద్దరు కూడా ఉంటారు. ఇంట్లో ఎలాంటి గొడవలు రావు. ఏమంటావు ధాన్యలక్ష్మి అని చెప్పి ఇంటికి పెద్దవాళ్ళు ఇక కళ్యాణ్ గురించి ధాన్యలక్ష్మికి అలాగే ఇక ప్రకాశానికి అడిగేసరికి ఇక ఏమంటాను అత్తయ్య గారు, నిజానికి నా కొడుకు జీవితం ఈరోజు ఈ రకంగా ఉంది అంటే కారణం కేవలం కావ్య రాజు వల్లే నా కొడుకు జీవితం నిలబడింది. లేదంటే ఆ పెళ్ళైన ఆడదాంతో నా కొడుకు జీవితం సక్రమంగా ఉండేది కాదు. నాకు బాగా తెలిసింది. నిజానికి కావ్య విలువ తెలిసింది, రాజు విలువ తెలిసింది, నిజానికి కుటుంబం విలువే తెలిసింది. ఆ రాక్షసిని ఇంట్లో నుంచి పంపించేసిన తర్వాత నా బ్రెయిన్ నాకు మళ్ళా పనిచేస్తుంది అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే మనస్ఫూర్తిగా అప్పుకి కళ్యాణ్కి ఇచ్చి పెళ్లి చేయాలని నిశ్చయించుకుంటుంది. రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు గనుక నచ్చినట్లయితే ఇక ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.